నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో కూటమి కట్టకపోతే chandrababu naidu ముఖ్యమంత్రి అయ్యేవారు కాదు. మోడీ నా మెడ మీద కత్తి పెట్టినా నేను వెనకడుగు వేయలేదు. రాబోయే ఎన్నికల్లో ఒంటరిగా సింగిల్గా అధికారంలోకి వచ్చేది BRS పార్టీనే. అసలు తెలంగాణ ప్రజల కోసం పోరాటం చేసేది కేవలం BRS మాత్రమే అంటూ KCR చేసినటువంటి వ్యాఖ్యలు రాజకీయంగా దుమారం రేపుతా ఉన్నాయి. మరి ప్రతి అంశంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు chandrababu naidu గారి పేరుని ప్రస్తావనలోకి తెస్తూ BRS నాయకులు గత కొద్ది రోజులుగా ఈ రకమైనటువంటి విమర్శలు చేయడం మరి దేనికి సంకేతం, అసలు దీని వెనక ఏ రకమైనటువంటి ఉద్దేశాలు ఉండి ఉండవచ్చు అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, ముఖ్యంగా chandrababu naidu గారి పేరు అనేటువంటిది గత కొద్ది రోజులుగా అంటే కొంతకాలంగా BRS నాయకులు ఆ పేరు తలవందే అసలు ఎక్కడ వాళ్ళ ప్రెస్ మీట్లు కావచ్చు, రాజకీయ ప్రసంగాలు కావచ్చు లేవు అని చెప్పుకోవచ్చు. జగదీశ్వర్ రెడ్డి గారు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, ఈ రకంగా ఎవరిని చూసినా ప్రతి అంశంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu naidu అని చెప్పి ఆ పేర్లే తలస్తూ ఉండడం. మరి ఈ రోజున KCR గారు కూడా మరి ఆయన మాట్లాడుతూ కూటమి లేకపోతే chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయ్యేవారు కాదు అంటూ ఈ రకమైనటువంటి విమర్శలు చేయడం అంటే ఏంటి, దీని వెనక ఆంతర్యం ఏమనుకోవాలి?
అంటే గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే KCR గారికి తెలియందైతే కాదు, రాజకీయంగా ఆయన వ్యూహాలు ఆయన ఎప్పుడో సరికొత్తగానే ఉంటాయి. ఇప్పుడు రెండు పర్యాయాలు ఆయన ముఖ్యమంత్రిని చేసింది ఇదే తెలంగాణ ప్రజలు. అలాంటి తెలంగాణ ప్రజల ఉనికినే ప్రశ్నార్థకంగా మారుస్తూ తెలంగాణ అనే పదాన్నే తీసేసి భారతీయ ఎత్తుకున్నాడు ఆయన. ఈరోజు మళ్ళీ ఇప్పుడు అది గుర్తొచ్చింది, కానీ దాన్నే మార్చుకోలేరు. పదే పదే మార్చుకున్నా కూడా అబాస్పాలవుతారు. మళ్ళీ ఇప్పుడు chandrababu naidu గారు తిరిగి ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన అభివృద్ధి పరంలో ముందుకెళ్తా ఉన్నారు. అక్కడ తన మిత్రుడు, ఒక రకంగా తన యొక్క సన్నిహితుడు, ఒక రకంగా శిష్యుడు ఓడిపోవడం అనేది కూడా ఆయన జీర్ణించుకోలేకపోతున్నాడు. ఇక్కడ మొట్టమొదటి నుంచి కూడా తన యొక్క శక్తియుక్తుల కంటే కూడా ప్రాంతీయ విద్వేషాలని రెచ్చగొట్టి పబ్బం గడుకున్నటువంటి పార్టీ తెలంగాణ రాష్ట్ర సమితి ఒకనాడు. ఇప్పుడు దాన్ని BRSగా మార్చుకోవడం కూడా జరిగింది. మరి రెండు పర్యాయాలు తెలంగాణ రాష్ట్ర సమితి పేరు మీద అతను అధికారంలో రావడం కూడా జరిగింది. BRS పెట్టిన తర్వాత, భారతీయ రాష్ట్ర సమితి పెట్టిన తర్వాత అధికారం కోల్పోవడం కూడా జరిగింది. కాకపోతే ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే ఇప్పటికి కూడా మనం ఓడిపోవడానికి కారణాలేంటి? chandrababu naidu గారా, లేకపోతే మోడీ గారా, లేకపోతే మన విధానాలా, మనం ప్రవర్తించిన తీరా, మనం కార్యకర్తలతోటో నాయకులతోటో మనం ప్రవర్తించిన తీరా, ఇవి వాళ్ళు తిరిగి ఆలోచించుకోలేకపోతున్నారు. ఇది మాత్రం నిజంగానే దురదృష్టకరం. ఏ రాజకీయ పార్టీకైనా కూడా అలాంటి ఆలోచన రానంత వరకు తిరిగి అధికారంలో వస్తారనుకుంటే మాత్రం అది కల్లే. ఇక్కడ అంటే ఇందాక నేను ఆయన రాజకీయంగా బాగా అవగాహన ఉందని ఎందుకంటున్నానంటే, అవతల కూటమి బలంగా ఉంది, కేంద్రంలో కూటమి కలిసి ప్రయత్నం చేస్తుంది. రేపొద్దున ఇక్కడ భారతీయ జనతా పార్టీ బలపడింది, అందులో అనుమానం లేదు, రోజు రోజుకి బలపడతా ఉంది. ఇక్కడ భారతీయ జనతా పార్టీ యొక్క బలానికి తోడు రేపొద్దున ఇది ఇక్కడ కూడా ఇదే కూటమి గడితే chandrababu naidu గారు మళ్ళీ తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ కలిసి ప్రయాణం చేస్తే నా ఎమ్మట ఉన్నవాళ్ళు, నా పార్టీలో ఉన్నవాళ్ళు వీళ్ళు 35 మంది, నిస్సందేహంగా 35 మంది, 75 నుంచి 90% వరకు తెలుగుదేశం పార్టీ వాళ్ళే. మళ్ళీ వీళ్ళు మొత్తం కనుక కూటమి కల్లి మారితే కనీసం గతంలో 39 అన్నా వచ్చినాయి, ఇక మనకి ఆ రాజకీయ భవిష్యత్తు లేదు అని చెప్పని మళ్ళీ ఆంధ్ర తెలంగాణ chandrababu naidu గారు ఆంధ్ర మనిషి మన మీద పెత్తనం చేయడానికి రాబోతున్నాడనే సంకేతాలు ఇవ్వడం కోసం ఈరోజు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారైతే నేనైతే భావిస్తున్నా. అంతకు తప్ప వేరే రాజకీయ లబ్ధి కోసం మాట్లాడుతున్నారు తప్ప, లేకపోతే ఇప్పుడు chandrababu naidu గారి గురించి మాట్లాడుకోవాల్సిన ఆవశ్యకత అయితే లేదు కదా వాళ్ళకి. ఇక్కడ రాష్ట్రంలో నిజంగానే ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన హామీల మీద మీరు పోరాడుతున్నారు, మీ యొక్క అవినీతి మీద వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, దానికి దానికి సమాధానం చెప్పుకోండి. ఇక్కడ శాసనసభ్యుడు లేడు, రాజ్యసభ సభ్యుడు లేడు, లేకపోతే ఒక నగరపాలక సంస్థకి అధ్యక్షుడు లేడు ఇక్కడ. అయినా సరే తెలుగుదేశం పార్టీని అంటే ఇంకా chandrababu naidu గారి ప్రభావం ఎంత ఉందో, ఆయన చూసి మీకు ఎంత భయమో దీన్ని బట్టి అయితే అర్థమైపోతూ ఉంది కదా. ఇది గమనించుకోవాలి. ఇక్కడ ఇంకొక అంశం కూడా ఏంటంటే, ఈరోజు భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీ కలిసి కనుక ఇక్కడ ప్రయాణం చేస్తే ఆయనకు వచ్చే ఇబ్బందుల గురించి నేను చెప్పాను. ఇంకోటి గమనించుకోండి మీరు, అన్న నందమూరి తారక రామారావు గారు ప్రాంతీయ పార్టీ పెట్టిన తర్వాత 1984లో ఇక్కడ తొలిసారిగా అప్పుడున్నటువంటి ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి లోక్సభ ఎన్నికలు జరిగినాయి 1984. మొన్న 2024 అంటే 40 సంవత్సరాలు. ఆయన ప్రాంతీయ పార్టీ పెట్టిన తర్వాత, తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత ఇంతవరకు తెలంగాణ గడ్డ మీద లోక్సభ సభ్యుడు ప్రాంతీయ పార్టీ లేని రోజంటూ లేదు, ఎన్ని ఎన్నికలు జరిగినా కూడా. మరి మీరు ఎందుకు ఒక స్థానం కూడా గెలవలేకపోయారు? ఎందుకు అంటే మీ మీద అంత నమ్మకం ఉండి, మీ దగ్గర మీరంత శక్తి సామర్థ్యాలు మీకుంటే, అంటే మీ మీద ప్రజల్లో విశ్వాసం సన్నగిల్లింది. మీరు వాళ్ళ హక్కుల్ని పరిరక్షిస్తారని కానీ వారి కోసం పోరాడతారని కానీ ప్రజలైతే విశ్వసించట్లేదు. ఇది మాత్రం వాస్తవం. సభలు సమావేశాలకు విపరీతంగా వస్తారు, అందుట్లో సందేహం ఏం లేదు. ఆ రోజు ఎన్నికలప్పుడు వాళ్ళు మీరు గతంలో ప్రవర్తించిన తీరు, ఇప్పుడు ప్రభుత్వం ప్రవర్తిస్తున్న తీరు, లేకపోతే భారతీయ జనతా పార్టీ ప్రవర్తిస్తున్న తీరు బేరీజ్ వేసుకుంటారు. ఎవరు మంచి అనుకుంటే వాళ్ళకు ఓట్లేస్తారు. కాకపోతే ఇప్పుడు వరకు కూడా ఇంకా అదే ధోరణిలో ఉంటూ ఎందుకు ఏ రాజకీయ పార్టీ అయినా సరే మనుగడ సాగించాలి అంటే అధికారంలో ఉండని రోజులు ఒక రకంగా వాళ్ళ దగ్గరకు వచ్చే మనుషులు కావచ్చు, వాళ్ళకి ఇచ్చే సమాచారం కావచ్చు, భయభక్తులతోటి వ్యతిరేకంగా ఇస్తే ఏమనుకుంటారని వ్యతిరేకంగా చెప్పకపోవచ్చు.
అంతా సజావుగా ఉందని మీరు భావించవచ్చు. అధికారం కోల్పోయిన తర్వాత అయినా కూడా ఎందుకు మనం అధికారం కోల్పోయాము, ఎక్కడ పొరపాట్లు జరిగినాయి, దాన్ని సరిదిద్దుకొని ఆ విధంగా ముందుకెళ్తే నిస్సందేహంగా రాజకీయ పార్టీగా మనుగడ సాగిస్తారు, ముందుకు కూడా వెళ్తారు, మళ్ళీ భవిష్యత్తులో అధికారంలో రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇప్పటికైతే కాంగ్రెస్ పార్టీ పరిపాలన గొప్పగా ఉందనో, లేకపోతే మీ పరిపాలన వాళ్ళు ప్రజలు మీ పరిపాలన కంటే కాంగ్రెస్ పార్టీ పరిపాలన బాగుందనో ఈ రోజుకి ఈ రోజు అయితే అభిప్రాయాలు అయితే రావు కదా.
అవును.
ఎందుకంటే ఎన్నికలకు ఇంకా సమయం ఉంది, 2028 అంటే ఇంకా 3 సంవత్సరాల సమయం ఉంది. ఈ 3 సంవత్సరాల్లో జరగాల్సిన చాలా జరుగుతూ ఉంటాయి. అవన్నీ మర్చిపోయి దానికోసం పోరాడకుండా మళ్ళీ ఇంకా chandrababu naidu గారు చెప్పడం తలుచుకోవడం అంటే మాత్రం మీ బేలతనాన్ని బయటపెడుతుంది తప్ప, ఎందుకంటే నిస్సందేహంగా ఎవరేమనుకున్నా ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా తెలంగాణ రావటానికి ముఖ్య భూమిక KCR గారిది అనేది వాస్తవం. ఆ విశ్వాసంతో 2 పర్యాయాలు మిమ్మల్ని గెలిపించారు.
అవును.
దాన్ని మీరు నిలుపుకోలేకపోయినందువల్ల మిమ్మల్ని పదవీచ్యుతుని చేశారు. మళ్ళీ మీరు పదవిలోకి రావాలి అంటే దానికోసం పోరాడండి.
అంటే ప్రజల నుంచి మళ్ళీ ఆ నమ్మకాన్ని
అదే చెప్పేది, ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి. ఈరోజు ఒకప్పుడు ఉద్యమం స్థాయిలో కావచ్చు, ఉద్యమం చేసేటప్పుడు కావచ్చు, అధికారం రాకముందు కావచ్చు, ప్రజలతో మీరు ఎలా ఉన్నారు, నాయకులతో ఎలా ఉన్నారు, లేదంటే ఉద్యమకారులతో మీరు ఎలా ఉన్నారు, ఒక్కసారి బేరీజ్ వేసుకోండి. అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ఎలా ఉన్నారు అది బేరీజ్ వేసుకొని ప్రజలు దూరం చేశారు. నిజంగానే చూసుకుంటా ఉంటే అంత చెత్త పరిపాలన చేయలే వాళ్ళు. ప్రజలు వాళ్ళు ఓడించేంత పరిపాలన అయితే వాళ్ళు చేయలే. ప్రజల్ని వాళ్ళు అవమానం చేశారని భావిస్తున్నారు. ప్రజల గురించి పట్టించుకోలేదని మిమ్మల్ని దూరం చేసుకున్నారు. ముందు దాని గురించి ఆలోచించుకోండి. నిస్సందేహంగా గతంలో ఉన్నటువంటి అభివృద్ధిని మీరు కొనసాగించారు, పథకాలు కూడా ఇచ్చారు, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. కొన్ని మంచి పనులు చేశారు, శాంతి భద్రతలు కూడా అదుపులో ఉన్నాయి, అందులో ఎలాంటి సందేహం కూడా లేదు. ప్రజలకు కూడా మీ మీద ఆ విషయంలో వేరే ఆలోచన లేదు. దాన్ని గుర్తించారు కాబట్టి నగర ప్రజలందరూ కూడా మీకే పట్టం కట్టారు. కానీ గ్రామీణ ప్రాంతంలో మీరు తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు, ప్రజలకు దూరమైన విధానం, గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళు చాలా స్పష్టంగా మీ మీద వ్యతిరేకత చూపించారు. ముందుగా ఆ ప్రాంతాల్లో మళ్ళీ మీకెళ్ళి వాళ్ళు రావాలి అంటే ఏం చేయాలనే దాని మీద ప్రణాళిక రచించుకోండి. అంతే తప్ప chandrababu naidu గారి గురించో, ఇప్పుడు నిజంగా మీ ఓటమికి chandrababu naidu గారు కూడా కారణం, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. అందులో తక్కువ అంచనా వేయాల్సిన పని లేదు ఆయన్ని. ఎందుకంటే ఆ రోజు మీరు ఆయన అదుపులో తీసుకున్న రోజు కనీసం ఆ పార్టీలో ఉన్న వ్యక్తిగా, ఒకప్పుడు మీతో పాటు ఆయనతో పాటు మీరు పనిచేసిన వ్యక్తిగా కనీసం సానుభూతి చూపించకుండా మీరు వెటకారం చేశారు చూడు, అది ప్రజలకు చాలా బాధించేసింది.
అరెస్ట్ అయినప్పుడు
మళ్ళీ పదే పదే అలాంటి పొరపాట్లు మీరు చేయొద్దనైతే ఒక రాజకీయ పార్టీగా, ఒక ఉద్యమకారుడుగా మీకు నేనుగా భావిస్తున్న మాట అది. ఎందుకంటే అతను చేసిన ఉద్యమం మామూలు విషయం అయితే కాదు కదా, నిస్సందేహంగా గొప్పదే. రెండోది, నిజంగానే శాంతియుతంగా అన్ని సంవత్సరాలు ఒక ఉద్యమాన్ని నడపడం మాత్రం నిస్సందేహంగా KCR గారు గొప్పతనం. దాంట్లో మాత్రం మనం తప్పుపట్టాల్సిన అవసరం లేదు. ఒక ఉద్యమకారుడిగా ఆయన గుర్తిస్తాం, ఒక ముఖ్యమంత్రిగా కొన్ని మంచి కార్యక్రమాలు చేశారు, దానికి కూడా మనం అభినందిస్తాం. అంతే తప్ప జరిగిన పొరపాట్లను గుర్తించకుండా పదే పదే chandrababu naidu గారి గురించి ఇంకా మాట్లాడుకోవడం మాత్రం హర్షణీయం కాదనేది నా యొక్క అభిప్రాయం.